హాయ్ ఆల్, నమస్తే, sanvi collections అండి. సో మంచి కలెక్షన్, బట్ ఏంటంటే ఇవి కొంచెం మిస్టేక్ sarees అనమాట. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, బట్ మిస్టేక్ అయితే కంపల్సరీ ఉంటుంది. అది కూడా మిస్టేక్ చూపిస్తాను. నాకు కొంచెం డ్యామేజ్ టైప్లో ఉంటాయి అన్నమాట. మిస్టేక్ అంటే స్మాల్ కూడా కాదు, కొంచెం డ్యామేజ్ టైప్లోనే ఉంటాయి. అవి కూడా చూపిస్తాను. చూపించిన తర్వాతనే మీకు కావాలి అనుకుంటానే అయితేనే తీసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, ఒక 4-5, ఒక 5 sarees వరకే ఉన్నాయండి, ఎక్కువ అయితే లేవు. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్ వచ్చేసరికి సింగిల్ పీస్ కూడా ఇండియాలో ఎక్కడికైనా డెలివరీ చేస్తాను. Online payment, cash on delivery అయితే లేదు. సో షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి 1 శారీకి 65 రూపీస్, 2 శారీకి 80 రూపీస్ అండ్ 3 శారీస్కి వచ్చేసరికి అయితే 100 రూపీస్ అయితే పడుతుంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా ఇంకా. సో ఫస్ట్ శారీ వచ్చేసరికి అయితే ఇది అండి. శారీ అయితే మీకు తెలిసిందే, బార్డర్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి, షైనింగ్ కానీ ఏదైనా కానీ. బట్ పైన ఏంటంటే షేడెడ్ టైప్లో వచ్చిందనమాట. మీరు ఒక్కసారి అయితే చూస్తే మీకు ఇక్కడ అర్థమవుతుంది. ఇక్కడ ఒక కలర్ ఉంది, ఇక్కడ ఒక కలర్ ఉంది, అలా షేడ్ టైప్లో వచ్చేసిందండి. ఇదో ఇక్కడ ఇలా అంతా షేడ్ టైప్లో వచ్చేసిందనమాట. సో శారీ ఆల్ ఓవర్ అయితే బాగుంటుంది. నేను ఒక్కసారి అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నా. ఇది పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇదో అక్కడక్కడ మనకి డస్ట్ టైప్లో ఉందన్నమాట. ఏంటంటే యాక్చువల్లీ ఇది ఏంటంటే మనం క్యాట్లాగ్కి బయట వేస్తాం కదా, ఇలా కలర్స్ ఉన్నాయని చెప్పేసి, అలా వేయడం వల్ల డస్ట్ పట్టిన శారీ అనమాట. అంతకుమించి ఇంకా ఏం ప్రాబ్లం లేదు. శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. ఆ డస్ట్ ఎక్కడ ఉంది అనేది కూడా నేను చూపించాను. మేబీ అక్కడక్కడ ఇలా డస్ట్ టైప్లో వచ్చింది అంతే. సో శారీ ఆల్ ఓవర్ అయితే బాగుంది. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. అది కూడా షేడ్ అయితే వచ్చేసింది. షేడ్ అయితే ఇదో ఇక్కడ ఓన్లీ ఈ 2 లైన్స్ అయితే కొంచెం కనిపిస్తుందండి, బాగానే కనిపిస్తుంది, ఎక్కువనే కనిపిస్తుంది చెప్పాలంటే. మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ అయితే 150 రూపీస్. ఏదైనా లాంగ్ ఫ్రాక్ అలా పిల్లలకి కానీ స్టిచ్ చేయించారు అనుకోండి, సెట్ అయిపోతుంది అనమాట. అది కటింగ్లో వెళ్ళిపోతుంది కాబట్టి మీరు కూడా కుట్టించుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఓన్లీ 150 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నానండి. ఓన్లీ 150 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రానే ఉంటుంది. ఓకే, ఇదో ఫోల్డింగ్లో వచ్చిందనమాట మనకు వచ్చేసరికి. ఓన్లీ 150 రూపీస్కి అయితే ఇస్తున్నాను. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక మిస్టేక్ ఉన్న శారీ అనమాట. అది వచ్చేసరికి అయితే మిస్టేక్ ఎక్కడొచ్చిందో తెలియదు. ఈ శారీకి అయితే నేను ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. మంచి షిఫాన్ శారీ అండి, మొత్తం మల్టీ కలర్లో వచ్చేస్తుంది. ఇదో ఇలా పళ్ళు వస్తుంది, చూసారు కదా, ఇదైతే పళ్ళు వచ్చేస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వచ్చేసింది. సో మేబీ మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. నేను అది కూడా చూపిస్తున్నా, ఒకవేళ ఉంటేనైతే చెప్పేస్తా.
సో నాకైతే ఎక్కడా కూడా మిస్టేక్ అయితే ఏం కనిపించలేదు. శారీ విత్ బ్లౌజ్ వచ్చింది. ఇది ఏంటి అంటే బ్లౌజ్ అనేది 50 పాయింట్సే వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఓన్లీ 50 పాయింట్స్ మాత్రమే వచ్చింది, చాలా తక్కువ వచ్చింది బ్లౌజ్. సో బ్లౌజ్ తీయకుండా కాంట్రాస్ట్లో వేసుకునే వాళ్ళకైతే యూజ్ అవుతుంది. మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్లో వచ్చేసరికి అయితే ఓన్లీ 199 రూపీస్ అండి. ఓన్లీ 199 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక శారీ అండి. మంచి మనకి డోలా శారీ లాగా ఉంటుంది. సో దీనికి వచ్చేసరికి అయితే ఇది పళ్ళు వస్తుంది, పళ్ళు విత్ టాజల్స్ వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట. దీనికైతే స్టెయిన్ వచ్చింది, మరక వచ్చింది అనమాట. అది కూడా చూపిస్తా ఎక్కడ వచ్చింది అనేది కూడా. సో ఇక్కడ పైన సైడ్ అయితే వచ్చిందండి ఇట్లా, ఇలాగని ఇంకొక దగ్గర ఎక్కడో వచ్చిందనమాట. ఇలా స్టెయిన్ అయితే ఉన్నాయి శారీకి అయితే, ఒక 1 or 2 దగ్గర అయితే ఉంది స్టెయిన్ వచ్చేసరికి అయితే. పైన సైడ్ అయితే ఇది కనిపించింది కాబట్టి ఉందని చెప్పేస్తున్నాను. ఓకేనా? మనం ఇస్తున్న ఆఫర్ కాస్ట్లో శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఆఫర్ కాస్ట్లో మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి అయితే ఓన్లీ 250 రూపీస్ అండి. జస్ట్ ఒక మిస్ప్రింట్ ఒక లైన్ వచ్చింది ఇది, అది కూడా పళ్ళుకి పెద్దగా ఏం వచ్చినా కూడా మనం అంతా బ్యాక్ సైడ్ వచ్చేస్తుంది కాబట్టి అంత ఏం చేంజెస్ అనిపించదండి. ఓకేనా? కావాలనుకుంటానైతే తీసేసుకోండి. ఇదో ఇక్కడ కూడా వచ్చిందండి, జస్ట్ ఇదో ఇలా కనిపిస్తుంది, ఇలా వచ్చిందన్నమాట స్టిక్కర్. అది మనము శారీ స్టిక్కర్స్ పెడతారు కదా, ఆ స్టిక్కర్ వల్ల వచ్చిన స్టెయిన్ అది, అంతే. సో మిస్టేక్ అనేది ఇంకొకటి కూడా వచ్చిందండి, ఇదో ఇక్కడ ఇలా వచ్చేసింది అనమాట. అందుకని మనం కాస్ట్ అనేది కూడా 225 రూపీస్కి అయితే ఫైనల్ చేసేస్తున్నాను. ఓన్లీ 225కి అయితే ఇచ్చేస్తున్నాను. కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఓన్లీ 225 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే డోలా సిల్క్లోనే మనకి మిస్ప్రింట్లో డ్యామేజ్లో వచ్చిందండి. ఇది మిస్ప్రింట్ కూడా కాదు, డ్యామేజ్లోనే వచ్చింది యాక్చువల్గా. నేను అది కూడా చూపించేస్తా. ఇది పళ్ళు వస్తుంది, చూసారు కదా, ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది. పెద్ద బార్డర్ అండి, పెద్ద బార్డర్ వస్తుంది మనకి. శారీ అంతా కూడా ఇట్లా పెద్ద బార్డర్ అయితే వచ్చేస్తుంది. సో దీనికి డ్యామేజ్ ఎక్కడ వచ్చిందంటే ఇదో మనకి ఇక్కడ బ్లౌజ్ అనేది అయితే స్టార్ట్ అయింది కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటే మనకి ఇక్కడంతా కూడా ఏం లేదు, నార్మల్గా ఇక్కడంతా కూడా ఏమీ లేదు. ఎక్కడ వచ్చిందంటే కరెక్ట్ మనకి పళ్ళు సైడ్లోనే వచ్చిందండి. ఇది పళ్ళు ఉంది కదా, ఇదో ఇక్కడ ఒక కట్టలాగా వచ్చిందా, కట్ట టైప్లో వచ్చేసింది.
ఇక్కడ వచ్చింది ఇంకా చూసారా, ఇలా థ్రెడ్ పుల్లింగ్స్ టైప్లో వచ్చేసి కట్ వచ్చిందండి, హోల్స్ టైప్లో వచ్చేసింది, కట్ లాగా వచ్చింది అంతే అండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిందనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ ఒక కట్ అండ్ ఇక్కడ ఒక 3 కట్స్ వచ్చింది, కింది సైడే వచ్చింది అది కూడా. ఓకేనా? సో ఓకే అనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి. ఎక్కడుందో కూడా చూపించేసాను కదా నేను. సో మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి అయితే ఓన్లీ 299 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మంచి క్వాలిటీ అండి, క్వాలిటీలో ఏమీ తక్కువ లేదు, బట్ ఏంటంటే మిస్టేక్లో వచ్చేసింది. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక శారీ అండి. ఇది కూడా మనం ఇప్పుడు ఆఫర్ ప్రైస్లోనే అయితే ఇచ్చేస్తాం. మంచి శారీ, మంచి టిష్యూ శారీ వస్తుంది అనమాట. బట్ ఏంటంటే ఇది కూడా మనకి ఒక చిన్న మిస్టేక్, థ్రెడ్ పుల్లింగ్స్ ఉన్నాయన్నమాట. డ్యామేజ్ లేదు కానీ ఇది శారీ అంతా ఆల్ ఓవర్ ఇలానే వచ్చేస్తుంది. గ్రే కలర్ అండి, మంచి గ్రే కలర్ అనమాట. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా వచ్చేస్తుంది, చూసారు కదా. ఇలా వచ్చేసి ఇది పళ్ళు వస్తుంది, ఇది పళ్ళు. ఈ స్మాల్ స్మాల్ స్మాల్గా వచ్చిందంట ఫ్లవర్స్ వచ్చేసరికి అయితే. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది ఇట్లా. క్వాలిటీ కూడా చాలా బాగుంది. బట్ ఏంటంటే ఇంగో ఇలా ఇలా వచ్చిందనమాట. క్లాత్ అనేది ఒక్కొక్క దగ్గర అక్కడక్కడ ఎలా వచ్చింది, మొత్తం కూడా కాదు, ఇది ఇలా. సో కింది సైడే వచ్చింది, పైన సైడ్ కూడా మేబీ ఇక్కడ అయితే నాకు కనిపించలేదు, అక్కడ రెండు దగ్గరనైతే కనిపించింది అట్లా. సో యాక్చువల్ కాస్ట్ ఇది వచ్చేసరికి అయితే ఈజీగా 900 ఉందండి, ఈజీగా 900 అయితే ఉంది, 900 వర్త్ ఉంది. బట్ ఇది మనకి ఇలా రావడం వల్ల శారీ విత్ బ్లౌజ్ వచ్చింది. బట్ చిన్న మిస్టేక్ అండి, చిన్న మిస్టేక్ వల్ల మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి అయితే ఓన్లీ 450 రూపీస్ అండి. ఓన్లీ 450కి అయితే ఇస్తున్నాను. కావాలనుకుంటేనైతే తీసేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది మనకి పట్టు స్టైల్లో లైట్ వెయిట్ పట్టులో వచ్చింది. ఇది కూడా మనకి స్మాల్ థ్రెడ్ పుల్లింగ్ వచ్చిందండి. ఇది వచ్చేసరికి అయితే థ్రెడ్ పుల్లింగ్లో వచ్చేసింది, మల్టీ కలర్ అండి. ఇది మల్టీ కలర్లో వచ్చేస్తుంది. మనకి థ్రెడ్ అనేది కింద బార్డర్లో ఇలా ఇలా పోయిందనమాట, చూసారా, ఇలా పోయింది. అందుకనే మనకి కొంచెం తక్కువ కాస్ట్లో పైన సైడే వచ్చిందండి. ఇది పళ్ళు కదా, పైన సైడే వస్తుందన్నమాట. ఇది వచ్చేసరికి అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వచ్చింది కదా. ఇది చూడండి, ఇది ఇక్కడ వరకు వచ్చింది అనేది కూడా చూపిస్తున్నాను నేను. ఇక్కడ నుంచి కొంచెం తగ్గిపోయింది, మిస్ప్రింట్ టైప్లో వచ్చేసింది.
బట్ పైన సైడే వచ్చింది, అంతా కూడా పైన సైడే వచ్చింది. ఇది బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది. బ్లౌజ్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంది. మీరు కస్టమైజేషన్కి అయినా కూడా వాడుకోవచ్చు అనమాట. ఇది పళ్ళు వస్తుంది, సారీ బార్డర్ వస్తుంది. ఇది మల్టీ కలర్ అండి. చూడండి శారీ ఆల్ ఓవర్ అంతా ఇది అండి లుక్ వచ్చేసరికి అయితే. కింద బార్డర్ అయితే ఇది వస్తుంది, పైన సైడ్ బార్డర్కి మాత్రమే డ్యామేజ్ అనేది అయితే వచ్చిందనమాట. అది కూడా థ్రెడ్ పుల్లింగ్ టైప్లో ఒక 2-3 థ్రెడ్స్ అయితే పోయాయి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి అయితే ఇది ఓన్లీ 500 రూపీస్ అండి. ఓన్లీ 500కి అయితే ఇస్తున్నాను. కావాలనుకుంటే తీసుకోండి. మంచి మంచి శారీ అండి, చాలా బాగుంటుంది శారీ వచ్చేసరికి అయితే. ఇది ఖచ్చితంగా 1500 వర్త్ ఉన్న శారీ, బట్ మిస్టేక్లో వచ్చింది. శారీ విత్ బ్లౌజ్ వచ్చింది. ఓకేనా? ఇవి అండి కలెక్షన్స్ వచ్చేసరికి అయితే మిస్ప్రింట్ డ్యామేజెస్లో చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మనం కాస్ట్ టు కాస్ట్ సేల్లో, క్లియరెన్స్ సేల్లో అయితే ఇచ్చేస్తున్నాము. Thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయండి. Bye everyone.